Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe motichoor laddu. ఈ మోతీచూర్ లడ్డూని పక్కా కొలతలతో కప్ వైజ్గా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బూందీ గరిట లేకున్నా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే మోతీచూర్ లడ్డూలను ఈ దివాళీకి ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ఈజీగా రెడీ అయిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ మోతీచూర్ లడ్డూని స్వీట్ షాప్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా పిండి కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని బౌల్పై స్ట్రైనర్ను పెట్టండి. తర్వాత రెండు కప్పుల వరకు శనగపిండిని వేసి జల్లించండి. శనగపిండిని ఇలా జల్లించడం ద్వారా శనగపిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. రెండు కప్పుల శనగపిండిని జల్లించుకున్న తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా లేదా పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడానైనా వేసుకోవచ్చు. సోడా వేసిన తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మరీ లూజుగా కాకుండా అలా అని గట్టిగా కూడా కాకుండా మీడియంగా ఉండేలా కలుపుకోండి. పిండిలో బేకింగ్ సోడాని వేయడం వలన బూందీ సాఫ్ట్గా ఉండి లడ్డు కూడా సాఫ్ట్గా ఉంటుంది. పిండిలో వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల వరకు వాటర్ పట్టాయి. వాటర్ కన్సిస్టెన్సీ మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి మారొచ్చు. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఎక్కడ పిండి ఉండలు లేకుండా కలుపుకోండి. పిండి పర్ఫెక్ట్గా కలిసింది అని తెలుసుకోవడానికి పిండిలో గరిటెను ముంచి లేపితే పిండి గరిటెకు లేయర్లా అప్లై అవ్వాలి. లేదా చేతితో పిండిని కాస్త టచ్ చేస్తే డ్రాప్స్ డ్రాప్స్గా పిండిలోకి పడిపోవాలి. ఇలా అయితే పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. పిండి ఇలా పర్ఫెక్ట్గా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అవ్వగానే ముందుగానే కలిపి పెట్టిన పిండిని స్పూన్తో కాస్త వేసి చూడండి. ఇలా పిండి ఆయిల్లో వేయగానే పైకి తేలుతుంది. ఇలా అయితే ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టు. ఇలా కాగిన ఆయిల్లోనికి గుంతగరిటతో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోండి.
ఇలా చిన్న చిన్న బజ్జీలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఆయిల్లో వచ్చిన బబుల్స్ మొత్తం పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా బజ్జీలను ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుతూ ఫ్రై చేసుకోండి. లేదంటే బజ్జీ పై లేయర్ వరకు ఫ్రై అయి లోపల పిండి పిండిగా అలాగే ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. బజ్జీలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. పిండిని ఇదే విధంగా కాకుండా మరొక పద్ధతిలో కూడా వేసుకోవచ్చు. గుంత గరిటెతో కాస్త పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్లోకి వేసేయండి. ఈ పద్ధతిలో వేస్తే పిండి తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా పిండిని ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో కలుపుతూ కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ రెండు పద్ధతులలో మీకు నచ్చిన పద్ధతిలో పిండిని ఆయిల్లోకి వేసుకుంటూ ఫ్రై చేసుకొని ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న చిన్న చిన్న బజ్జీలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. బజ్జీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బజ్జీలను గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన బజ్జీలను చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఇలా చిన్న మిక్సీ జార్లో గ్రైండ్ చేసి తీసుకుంటే సన్నని బూందీలా పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చిన్న మిక్సీ జార్లో మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఇలా బజ్జీలను తుంచుకొని వేసుకున్న తర్వాత మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేయడం ద్వారా పిండి ముద్దలా కాకుండా పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. ఇదే విధంగా మనం ఫ్రై చేసి తీసుకున్న బజ్జీలను మొత్తం పొడి పొడిలా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి వేసి పెట్టండి. సులువైన పద్ధతిలో బూందీ గరిట లేకుండా సన్నని బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. ఇప్పుడు ఇలా రెడీ అయిన బూందీకి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ను తీసుకోండి. అందులో రెండు కప్పుల శనగపిండికి ఒకటి ముప్పావు కప్పు వరకు చక్కెరను వేయండి. చక్కెర వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని పోసి చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగి షుగర్ సిరప్ మసులుతూ ఉన్నప్పుడు లడ్డు మంచి ఫ్లేవర్ కోసం ఐదు నుంచి ఆరు ఇలాచీలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇలాచీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయండి. మోతీచూర్ లడ్డుకి ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం రాగానే లడ్డు కలర్ఫుల్గా ఉండడం కోసం పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్, పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఇలా ఫుడ్ కలర్ను సగం సగంగా తీసుకోవడం వలన లడ్డు స్వీట్ షాప్ స్టైల్లో మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీరు ఇంట్లోకి మోతీచూర్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఫుడ్ కలర్ కలిసేలా షుగర్ సిరప్ని ఒకసారి బాగా కలిపి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన సన్నని బూందీని వేసుకొని బూందీ షుగర్ సిరప్ కలిసేలా బాగా కలపండి. బూందీ షుగర్ సిరప్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి బూందీ మిశ్రమం కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. లడ్డు మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత పావు కప్పు వరకు వాటర్ మిలాన్ సీడ్స్ను వేయండి. వాటర్ మిలాన్ సీడ్స్ను వేసిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి బూందీ మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలపండి. మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక ప్లేట్లోనికి తీసుకొని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. లడ్డు మిశ్రమం పూర్తిగా వేడి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా లడ్డు మిశ్రమాన్ని తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్ సాఫ్ట్ మోతీచూర్ లడ్డు రెడీ. ఎంతో సింపుల్గా బూందీ జారా లేకున్నా టేస్టీ మోతీచూర్ లడ్డూను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నీ ఒక ప్లేట్లోనికి తీసుకొని సిల్వర్ కాయిన్తో గార్నిష్ చేసుకోండి. సిల్వర్ కాయిన్ పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మీరు కూడా మోతీచూర్ లడ్డూను ఈ దీపావళి పండుగ రోజున ఒక్కసారి ట్రై చేసి చూడండి. అచ్చంగా స్వీట్ షాప్స్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అదే టేస్ట్, అదే టెక్స్చర్తో సాఫ్ట్గా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మోతీచూర్ లడ్డూను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.